మరోసారి రాజ్యసభకు తనను పంపించి టీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బాధ్యతను మరింత పెంచారని రాజ్యసభకు రెండవసారి ఎన్నికైన వద్దిరాజు రవిచంద్ర అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన బాధ్యతను మరచి గత ప్రభుత్వంపై నిందలతో కాలయాపన చేస్తుందని విమర్శించారు. రవిచంద్ర నుంచి రావాల్సిన ప్రయోజనాల కోసం రాజ్యసభలో గలమెత్తు తనంటున్న వద్దిరాజు రవిచంద్రతో మా bureau chief Srinivas face to face.
మరోసారి రాజ్యసభకు ఎన్నికైన వద్దిరాజు రవిచంద్ర మనతో ఉన్నారు. చెప్పండి రవిచంద్ర గారు, రెండోసారి అవకాశం కల్పించడం పట్ల ఎట్లా భావిస్తున్నారు?
చాలా సంతోషంగా హ్యాప్ చాలా సంతోషిస్తున్నాం అందరం కూడా. మా కుటుంబ సభ్యులే కాకుండా బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా చాలా హ్యాపీగా ఉన్నారు. అందరం కలిసి మళ్ళీ కష్టపడి పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చే విధంగా కష్టపడాలని చెప్పేసి కంకణబద్ధులమై ఉన్నాం.
అంటే శాసనసభ ఎన్నికలు ముగిసిన కొంతకాలానికి దరిదాపుల్లోనే మా ఎంపీ ఎలక్షన్లు రాబోతున్నాయి. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీకు ఇచ్చే ఈ రాజ్యసభ బాధ్యత పెంచింది అనుకుంటున్నారా? మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మాపై చాలా బాధ్యత పెరిగింది. మేము కష్టపడాలి. సార్ చేయాల్సిన పని, కేసీఆర్ గారు చేయాల్సిన పనులు రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేశాడు. ప్రజలు కేసీఆర్ గారిని ఎన్నుకోకపోవడం, అలవిగాని హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారాల్లోకి రావడం జరిగింది. వాటిన్నిటి నుంచి తెచ్చేదాకా, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలుపరిచేదాకా మా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే తిరిగి కేసీఆర్ గారిని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి కేసీఆర్ గారిని సీఎం చేసేదాకా కూడా కష్టపడే.
కేసీఆర్ కట్టినటువంటి ప్రతిష్టాత్మకంగా భావించిన ప్రాజెక్టులు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. కాంగ్రెస్ వాటిని తప్పుపడతా ఉంది. ఈ పరిణామాన్ని చూస్తే ఏమనుకుంటారు?
ఏం వివాదాస్పదం ఉన్నాయి ప్రతి దిక్కున. ఇప్పుడు మొన్న చెప్పారు కదా హరీష్ రావు గారు, కొన్ని కట్టుకుంటా పోతూ ఉంటే ఒక్కోసారి పెద్ద విపత్తు వచ్చింది. వందేళ్ల తర్వాత వచ్చినటువంటి వర్షాలు, అనేక వర్షాలు ఒక్కోసారి జరుగుతుంటాయి. ఎక్కడెక్కడో అన్నీ మునిగిపోతున్నాయి. అమెరికా లాంటి దేశాలు కొన్ని అయితే కొట్టుకునే పోతున్నాయి ఇల్లు, రోడ్లు అన్ని జలమయ కొన్ని నెలల పాటు కూడా ఉన్నాయి. ఇవన్నీ విపత్తులు వచ్చినప్పుడు జరిగే సంఘటనలు. వాటిని ఆధారంగా వాటినే ఊరు ఊరికే ఊరికే చెప్పాల్సిన అవసరం లేదు. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాటి
అంటే ఆర్థిక పరంగా కావచ్చు, నీటి ప్రాజెక్టుల పరంగా కావచ్చు, అన్ని రకాలుగా శ్వేతపత్రాలు విడుదల చేస్తుంది, ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఎట్లా ఎదుర్కొంటారు?
చేయ చేయాల్సిన పనులు చేయకుండా అవసరం లేని పనులు ముందు తీసుకొచ్చి వాటిని పక్కకు జరిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ప్రజలు గమనిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తారు.
ఈసారి రాజ్యసభలో మీరు ఏ అంశాన్ని మాట్లాడబోతున్నారు?
ఖచ్చితంగా మాకు బీసీ రిజర్వేషన్ బిల్లు మీద ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ, ఏదైనా ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇచ్చారా? ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టినటువంటిది ఒక్కటన్నా ఏమైనా అమలు పరిచారా? కొట్టుకోంగా కొట్టుకోంగా ఒక్కటి గిరిజన యూనివర్సిటీ, అది సమ్మక్క సారలమ్మ యూనివర్సిటీ ఇచ్చారు. అది ఒక సంతోషదాయకమైనది. వారికి కూడా, మోడీ గారికి కూడా మేము లాస్ట్ మీటింగ్లో చెప్పాను, వినమ్రపూర్వకంగా విజ్ఞప్తులు ఇచ్చాం. ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా రావాల్సినవన్నీ ఇవ్వండి అని చెప్పి అడిగాం.
Thank you. ఇది మొత్తం మీద రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన పనులు వదిలిపెట్టేసి గత ప్రభుత్వాన్ని తప్పుపట్టే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఇది సబబు కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి ఇవ్వాల్సిన ప్రాజెక్టులు, రీఆర్గనైజేషన్ బిల్లు ప్రకారంగా రావాల్సిన హక్కులను పట్ల కూడా తాను రాజ్యసభలో నినదిస్తానని చెప్తున్నారు వద్దిరాజు రామచ రవిచంద్ర గారు. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.